బైబుల్లో ముగ్గురు చనిపోయారంట యాయురు యొక్క కుమార్తె నాయుని విధురాలు యొక్క కుమారుడు లాజరు మార్త మరియ యొక్క సహోదర్ యాయుడు కూతురు చనిపోయింది ఇప్పుడే వర్ధిన వార్త అన్నారు అంటే కొన్ని నిమిషాల క్రితం చనిపోయింది నాయన విధురాలు యొక్క కుమారుడిని సమాధుల స్థలానికి మోసుకొని పోతా ఉంటే ఊరు గౌని దాకా తీసుకొచ్చారు ఊరు గౌని అంటే బహుశా కొన్ని గంటల అయిండొచ్చు మూడదిగా లాజరు చనిపోయి నాలుగు రోజులు అయింది యాయుడు కూతురు చెయ్యి పట్టుకొని పట్టుకుని ఇప్పుడు నాయన విదరాల కొడుకు పాడె మోసుకొని పోతా ఉంటే పాడను ముట్టగా అని రాస్తుంది లాజర్ చనిపోయేసరికి చెయ్యి లాజర్ పట్టుకురా వాస్తవంగా యాయుడు కుమార్తె నాయుని విధురాలు కుమారుడు చనిపోయిన లాజర్ ఈ మూడిలో ఏది కాంప్లికేటెడ్ లాజర్ కానీ ఏది ఈజీగా హ్యాండిల్ చేశాడు దేవుడు దాసర్ ఏమర్థమైంది సమస్య ఎంత ముదురుతే దేవుడు హ్యాండిల్ చేసేది అంత ఈజీ ఈ రోజు మనం నేర్పుతున్న సత్యం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్ని సమస్యలు ఉవ్వెత్తున ఉవ్వెత్తన లాగా ఎగిరినా సరే నీ ధైర్యం ఏంటంటే నా సమస్య ఎంత ముదిరిపోయినా సరే నా ప్రభు దాన్ని అంతా సునాయాసంగా పరిష్కరించగలడు